కోటి గొంతుల కిన్నెర మీటి కొనుచు, కోటి గుండెల కంజర కొట్టుకొనుచు, వినిపింతునింకా రాయలసీమ పెన్నేటి పాట. ఏది పెన్న, ఏది పెన్న, ఏది పినాకిని, ఇదే పెన్న, ఇదే పెన్న, ఇదే పినాకిని. ఏది నీరు, ఏది జోరు, ఏది నీటి వాలు, ఏది నీరు, ఏది హోరు, ఏది నీటి జాలు, ఇదే నీరు, ఇదే హోరు, ఇదే ఇసుక వాలు. అదే పెన్న, అదే పెన్న నిదానించు నడు, విదారించి నెడన్ వట్టి ఎడారి తమ్ముడు. కుండపోతల వానల గురియనేమి, పట్టుమని పదినాళ్ళలో పారబోసి, ఇసుక బొక్కసమున మిగులెల్ల దాచి, పెన్న పడుకొని ఈ నేల దిన్నె మీద, ఈ ఏటి నీటిలో క్రమ్మదనములూరుచుండు, దోసిట నొక్క మారు పుక్కిలించిన చాలు, నీ పుట్టువునకు సార్థకత్వము నిష్కల్మషత్వమబ్బు. ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్ల మారెనో, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో, ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్ల మారెనో, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో.